హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. Boti తెచ్చినప్పుడు ఒక్కొక్కసారి బోటికి కొవ్వు వస్తుంటుంది. అయితే అలానే వండేసామనుకోండి, కూర అంతా కొవ్వు కొవ్వుగా మొత్తం గడ్డగట్టేసుకుపోతుంది, అస్సలు తినడానికి అస్సలు బాగుండదన్నమాట. అలా కొవ్వు తీసి పక్కకు పెట్టేసి దాంతోని ఇలా చారు చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలంటే, అలా కొవ్వు కొంచెమే ఉన్నప్పుడు మనం కొన్ని బెండకాయలు కూడా వేసుకుంటే ఆ కాంబినేషన్ టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా మనం కొంచెం దీనికి కొద్దిగా boti కూడా కలిపితే ఆ boti ఈ కొవ్వుతో ఆ చారు ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ముందు ఆ boti కొవ్వుని ఆ పక్కకు పెట్టేసి మనం శుభ్రంగా కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఈ బోటిని కొంచెం నీళ్ళు పోసి, ఈ boti కొవ్వులో కొంచెం నీళ్ళు పోసి మనం ఒక మెత్తగా ఉడికించుకోవాలి. ఒక నాలుగు నాలుగు విజిల్లు వచ్చేట వరకు ఉడికించుకోవాలి. చింతపండు నానబెట్టి రసం తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. దీనికి మనం కొంచెం గరం మసాలా వేసేయాలి, టేస్ట్ బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, లవంగా, ఇలాచీ పట్ట, సాజీర వేయాలి. తర్వాత మనం బెండకాయ ముక్కలు కోసుకొని ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకుంటే పోపుకు సరిపోతుంది. అలా నూనె వేగిన తర్వాత ఇవన్నీ వేసేసి మనము తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి వేసి మంచిగా కలపాలన్నమాట. ఇవన్నీ వేసి మంచిగా కలిపిన తర్వాత ఇవి ఉడకడానికి సరిపడా నీళ్లు పోయాలి. మనం బెండకాయలు ఉడికిన తర్వాతనే ఈ బోటిని యాడ్ చేస్తామన్నమాట. అలా బెండకాయలు ఉడికిపోయిన తర్వాత మనం ఈ ఉడికించి పెట్టుకున్న బోటిని వేసుకోవాలన్నమాట. దీనికి సరిపడా కారం వేసి ఇవన్నీ మంచిగా కలిపేసి ఇప్పుడు మనం ఈ ఉడికిన boti వేసేసుకోవాలి. ఉడికి boti పూర్తిగా ఉడికిపోయింది కనుక బెండకాయ ఒక్కటి మనకి ఉడకాలన్నమాట. అలా ఆ చారు అంచుకు ఈ బెండకాయ ముక్కలతో టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అందుకే బెండకాయలు యూజ్ చేసాం. ఇప్పుడు ఈ బోటిని, ఉడికించిన బోటిని ఈ బెండకాయలలో కలిపేసాం కదా, ఇవి రెండు మంచిగా ఉడికిపోతాయి. మంచిగా ఒక్క పది నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఆ బెండకాయలో ఉన్న ఫ్లేవర్స్, ఆ కారం, ఉప్పు అంతా ఈ బోటికి కూడా పడుతుందన్నమాట. మంచిగా పట్టిన మంచి మూత పెట్టి ఉడికించిన తర్వాత చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. అయితే మనం దీనికి కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇక మనం రసం తీసుకున్న చింతపండు పోసేసుకోవాలన్నమాట. పులుసు మన పులుపుకు తగ్గట్టు మనం చారు పుల్లగా తాగుతామా, కొద్దిగా చప్పగా తాగుతామా అలా చూసుకొని. అయితే దీని చిక్కదనం కోసం మనము ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకొని దాంట్లో కొన్ని నీళ్ళు కలిపేసి మనము ఈ చారులో కలిపేసేయాలి. పిండి చారు అంటే మనం ఇలాగే చేస్తాం కదా. ఇక ఇలా కలిపేసి ఆ చారుని ఆ చారులో కలిపేసేయాలన్నమాట. ఈ నీళ్ళని గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇది మటన్ చికెన్ లాగా ఆ ఫ్లేవర్స్ రావడానికి మనం గరం మసాలా వేయాలన్నమాట. ఈ చారు కొంచెం నాన్ వెజ్ చారు కదా. ఇక ఆ గరం మసాలా వేసేసిన తర్వాత మనము మంచిగా దీనికి సరిపడా ఉప్పు మనము ఫస్ట్ కాలి బెండకాయలలోనే వేసాం, చారుకు వేయలేదు కనుక ఇప్పుడు సరిపడా చారుకు సరిపడా చా ఉప్పు వేసుకోవాలి.
ఇంకంతే, చక్కగా మొత్తం మరిగిపోయింది. మంచిగా మనము కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదనమాట. ఇక మంచిగా ఇలా మరిగిన తర్వాత వేడివేడి అన్నంలో ఈ చారుతో తింటే చాలా బాగుంటుంది. ఇది మనము కొంచెం లేట్ అయిపోతే మళ్ళీ ఇది కొవ్వు ఎక్కువ వేసాం కదా, తొందరగా గడ్డగడుతూ ఉంటుందన్నమాట. మనం తినేటప్పుడు కొంచెం మళ్ళీ వేడి చేసుకుని తింటుంటే చారు చాలా బాగుంటుంది అనమాట. అలా వేడివేడి అన్నంలో ఈ చారుతో అలా boti ముక్కలతో ఆ కొవ్వుతో ఈ చారు తింటే చాలా బాగుంటుందన్నమాట. Thank you watching. Please నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్.